Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం కింద వచ్చేసి మన తెలంగాణలో ఉన్న అందరి కోసం వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో వారి అందరి కోసం వచ్చేసి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు మార్చి పదిహేనో తారీఖున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయట. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వికలాంగులకి అలాగే ఒంటరి మహిళలకి గతంలో ఎన్నోసార్లు హామీ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది డబ్బులు అయితే చెప్పారు, కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది కోపంతో ఉన్నారండి. సో వాళ్ళందరి కోసం శుభవార్తగా ఈరోజు సీతక్క గారు చెప్పారు కాబట్టి ఈ రోజున వచ్చేసి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు సోదరులు ఎప్పుడెప్పుడు మనకి డబ్బులు అయితే వస్తాయని చాలా వరకు అయితే ఎదురైతే చూసారండి. హామీ ఇచ్చిన విధంగానే మనకైతే దాదాపుగా ఆగస్టు నెలలో అయితే డబ్బులు అయితే రావాలి. ఆగస్టు నెల నుంచి ఇప్పుడు మార్చి నెల వరకు అయితే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం కింద ఎవరికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో ఈ రోజైనా ఏమైనా వస్తుందా అంటే మనకైతే మార్చి నెలకు సంబంధించిన డబ్బులు కొన్ని మార్పులు అయితే చేస్తున్నారట. ఈ మార్పుల ప్రకారంగా మన తెలంగాణలో దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల మంది దాకా అయితే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. వారి ఖాతాలో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్కరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి మీరైతే ఈ నెల నుంచి వచ్చే డబ్బులు అయితే చెక్ చేసి మీరైతే ప్రత్యేకంగా తీసుకోండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా అయితే ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఆలోచన చేసి ఒక్కసారి వచ్చిందా రాలేదని మనకైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.